బోనస్ డబ్బులకు ఆశపడి రైతు సన్న రకం వడ్లు పండిస్తే ఈ సంచుల్లో నింపి కాంట చేసిన వడ్లు ఎప్పుడు అమ్మేది? డబ్బులు ఎప్పుడు వచ్చేది? ఎప్పుడు బ్యాంకుల్లో లోన్లు రెన్యువల్ చేసేది? ఎప్పుడు మా అప్పులు తీరేది? ఇప్పుడు మా పంటల పెట్టుబడులు ఎలా పెట్టేది? మిరిగొచ్చే వేళాయే, వడ్లు ఇంకా అమ్మకాపాయే అని సన్న రకం వడ్లు పండించిన రైతుల ఆవేదన. ఇప్పటికైనా వడ్లు కొనుగోలు చేసిన వెంటనే డబ్బులు మా ఖాతాల్లో జమ చేస్తారా? లేక మీరు రుణమాఫీ చేసిన రుణాన్ని మళ్లీ మాపై వేస్తారా? ఇది అధికారుల వైఫల్యమా లేక ప్రజాపాలనా విఫలమా? అయ్యా వ్యవసాయ మంత్రిగారు, అయ్యా ముఖ్యమంత్రి గారు, మా సన్న రకం వడ్లు పండించిన రైతుల గోడు వినిపించడం లేదా అంటూ వాపోయారు.